టాలీవుడ్ King Nagarjuna కు సంక్రాంతి బాగా కలిసొచ్చింది. సంక్రాంతికి వచ్చిన Soggade Chinni Nayana, బంగారాజు చిత్రాలు సక్సెస్ సాధించాయి. సక్సెస్ కోసం తపిస్తున్న Nagarjuna కు ఇటీవల నా సామిరంగ సినిమా విజయాన్ని అందించింది. అయితే ఈ మూవీ కూడా సంక్రాంతికే రిలీజ్ అయింది. అందుకనే వచ్చే సంక్రాంతికి కలుద్దామని నా సామిరంగ సక్సెస్ మీట్లో నాగ్ చెప్పారు. ఇంతవరకు కొత్త సెట్స్ పైకి తీసుకురాలేదు. మరి నాగ్ సంక్రాంతికి సినిమా ఏమైంది?
Nagarjuna కు నాసామిరంగా కొత్త జోష్ తీసుకువచ్చింది. ఈ సినిమా తర్వాత నాగ్ Dhanush తో కలిసి Kubera మూవీ చేస్తున్నారు. ఈ చిత్రాన్ని సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్నారు. ఇందులో నాగ్ ఇప్పటివరకు చేసిన చిత్రాలకు పూర్తి భిన్నంగా ఉండే పాత్ర పోషిస్తున్నారు. ఆ మధ్య రిలీజ్ చేసిన నాగ్ ఫస్ట్ లుక్కు అనూహ్య స్పందన వచ్చింది. అలాగే Dhanush ఫస్ట్ లుక్ అయితే షాకింగ్గా అనిపించింది. క్రేజీ హీరోయిన్ Rashmika నటిస్తున్న ఈ మూవీకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీని దీపావళికి రిలీజ్ చేయనున్నట్టుగా వార్తలొచ్చాయి. కానీ సమ్మర్లో విడుదల చేయాలి అనుకుంటున్నారనేది లేటెస్ట్ టాక్. గత సంవత్సరం సెప్టెంబర్లో నాసామిరంగా స్టార్ట్ చేసి సంక్రాంతికి థియేటర్స్లోకి తీసుకువచ్చారు. ఈసారి కూడా సెప్టెంబర్లో కొత్త సినిమాను సెట్స్ పైకి తీసుకొచ్చి సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట నాగ్. కోలీవుడ్ డైరెక్టర్ నవీన్తో పాన్ ఇండియా మూవీ చేయాలి అనుకున్నారు. అది గత కొంతకాలం నుంచి చర్చల దశలోనే ఉంది. పూరితో సినిమా అని కూడా ప్రచారం జరుగుతుంది. అలాగే బంగారాజు టూ కూడా ఎప్పట్నుంచో వార్తల్లో ఉంది. వీటితో పాటు సుబ్బు అనే కొత్త దర్శకుడితో కూడా ఓ సినిమా అని వినిపించింది. త్వరలో biggboss ఎయిట్ స్టార్ట్ చేయబోతున్నారు. మరి సంక్రాంతికి నాగ్ సినిమా ఉంటుందో లేదో నాగ్ పుట్టినరోజైన ఆగస్టు ఇరవై తొమ్మిదిన క్లారిటీ ఇస్తారేమో చూడాలి.